దేవుని ప్రేమ సందేశం బైబిల్ వివరణ ధ్యానాంశాలకు స్వాగతం, సుస్వాగతం. క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో మనము బైబిలు దేవుని ప్రేరణ అనే అంశం గురించి అధ్యయనం చేద్దాం. ముందుగా హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనం నుండి ఒకసారి ఆలకిద్దాం. దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమునైనది, అది పదునైన రెండంచుల ఖడ్గము కంటెను పదునైనది, జీవాత్మల సంయోగ స్థానము వరకును కీళ్ళు మజ్జ కలిగి వరకును అది ఛేదించుకొని పోగలదు. మానవుల హృదయమునందలి ఆశలను ఆలోచనలను అది వీక్షింపగలదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేరణ అంటే ఏమిటి? బైబిలు గ్రంథాలను మానవ రచయితలు రాసినప్పుడు దేవుడు వారిని ప్రేరేపించాడని, దేవుడు తన పరిశుద్ధాత్మతో వారిని ప్రేరేపించాడు. ఆ ప్రేరేపణతోటే మానవ రచయితలు బైబిలు గ్రంథాలను రాశారు అన్నది మన విశ్వాసం. పవిత్ర బైబిలు గ్రంథము దేవుని వాక్కు అని మనం చెప్పుకుంటాం. అది దేవుని వాక్కు అయినప్పటికీ అది దైవ ప్రజల చేత పవిత్రాత్మ ప్రేరేపితమై రాయబడింది, లేకపోతే లిఖించబడింది. ఈ రచనలకు సాక్షాత్తు దేవుడే రచయిత అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బైబిల్ను లిఖించినది, రాసినది మానవులైనప్పటికీ అది దేవుని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడినటువంటి గ్రంథము కనుక. ఇవి తిరుసభ చట్ట ప్రకారము ఆమోదయోగ్యమైనటువంటి గ్రంథాలు. ఆంగ్లంలో మనము క్యానోనికల్ బుక్స్ అని చెప్పుకుంటూ ఉంటాం. అయితే బైబిల్ గ్రంథాన్ని దేవుడు ప్రేరేపించాడు, బైబిల్ దేవుని ప్రేరణ అని చెప్పుకోవడానికి రుజువులు మనకి బైబిల్ గ్రంథంలోనే చూడవచ్చు. మొదటిగా తిమోతికి రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయము పదహారో వచనంలో మనం ఇలా చదువుతూ ఉన్నాం.
పవిత్ర గ్రంథమంతయు దైవ ప్రేరణ వలననే కలిగి బోధించుటకు, దోషమును ఖండించుటకు, తప్పులు సరిదిద్దుటకు, నీతి యందు నడిపించుటకును ఉపయోగపడును. దైవజనుడు ఎట్టి సత్కార్యమునైన చేయుటకు సంపూర్తిగా సంసిద్ధుడగుటకు అది తోడ్పడును. పవిత్ర గ్రంథమంతయు దైవ ప్రేరణ వలననే అన్నటువంటి వాక్యాన్ని మనము ఇక్కడ ఈ లేఖలో చదువుతున్నాం. అలాగే పేతురు రాసిన రెండవ లేఖ ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం చదివినట్లయితే, కనుకనే ప్రవక్తల ప్రబోధములనందలి సందేశములను మరింత అధికముగా మనము నమ్ముచున్నాము. దానిని శ్రద్ధతో ఆలకించుట మీకును మంచిది. ఏలయనా ఉషకాలమున వేగుచుక్క మీ హృదయములను వెలుతురుతో నింపు వరకు అది అంధకారమున వెలుగుచున్న దీపిక వంటిది. ఇది మాత్రము తప్పక జ్ఞాపకము ఉంచుకొనుడు. తనంతట తానుగా ఏ ఒక్కడునూ లేఖమునందలి ప్రవచనము వివరింపలేడు. ఏలయనా ఏ ప్రవచన సందేశమును కేవలము మానవ సంకల్పముచే జనించలేదు. ప్రవక్తలు పవిత్రాత్మచే ప్రభావితులై దేవుని నుండి జనించిన సందేశమునే పలికిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యంలో ఏ ప్రవచన సందేశమును కేవలము మానవ సంకల్పముచే జనించలేదు. ప్రవక్తలు, రచయితలు పవిత్రాత్మచే ప్రభావితులై దేవుని నుండి జనించిన సందేశమునే వారు పలికిరి అని అక్కడ స్పష్టంగా ఉంది. అలాగే యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో మనం ఇలా చదువుతున్నాం. యేసు మరెన్నో అద్భుత చిహ్నములు శిష్యుల ఎదుట చేసెను, అవన్నీ ఈ గ్రంథమున వ్రాయబడలేదు. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించుటకు ఈ విశ్వాసము ద్వారా ఆయన నామమున మీరు జీవము పొందుటకును ఇవి వ్రాయబడినవి అని యోహాను తన సువార్తను ముగించటం మనము చదువుతున్నాం. అలాగే దర్శన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం ఇలా చదువుతున్నాం. ఎవరైనా ఏమైనా ఈ గ్రంథపు ప్రవచన వాక్కుల నుండి తొలగించినచో ఈ గ్రంథమున వివరింపబడినట్లు వాని భాగమగు జీవవృక్ష ఫలములను వాని పవిత్ర నగర భాగస్వామ్యమును దేవుడు తొలగించును అని. ఈ విషయములను గూర్చి సాక్ష్యం ఇచ్చు వ్యక్తి అది నిజము, నేను త్వరలో వచ్చుచున్నాను అని దర్శన గ్రంథము యొక్క గ్రంథకర్త ముగింపులో హెచ్చరికను మనము చూస్తూ ఉన్నాం. అలాగే మనము మార్కు సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, మీరు పూర్వ సంప్రదాయమును అనుసరించు నెపమున దైవవాక్కునే అనాదరము చేయుచున్నారు. వాక్కు దైవవాక్కుగా అక్కడ చెప్పబడి ఉంది. అలాగే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, దేవుడు తన సందేశమును యూదులకు అప్పగించెను అని. దేవుడు తన సందేశమును అంటే పవిత్ర బైబిల్ గ్రంథము అది దేవుని సందేశము, దేవుడు ఇచ్చినటువంటి సందేశముగా పౌలు రోమీయులకు రాసిన లేఖలో చెబుతూ ఉన్నారు. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనము, గతమున దేవుడు పెక్కుమార్లు పెక్కు విధములుగా ప్రవక్తల ద్వారా మన పూర్వీకులతో మాట్లాడెను. అంటే పవిత్ర గ్రంథము దేవుడు మాట్లాడినటువంటి వాక్కు సందేశముగా మనకు అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత ఒకటవ పెద్ద గ్రెగోరి అరవై నాలుగవ పోపు గారు, శ్రీసభ పండితుడు, ఆయన క్రీస్తు శకము ఐదు వందల తొంభై ఐదో సంవత్సరంలో బైబుల్ని దేవుని లేఖగా వర్ణించాడు. దేవుని యొక్క లేఖ అంటే దేవుడే స్వయముగా రాసినటువంటి లేఖ, లేకపోతే దేవుడే స్వయముగా తన సందేశాన్ని ఇచ్చినటువంటి లేఖగా పవిత్ర బైబిల్ గ్రంథాన్ని ఆయన వర్ణించటం జరిగింది. యూదులు కానీ క్రైస్తవ క్రైస్తవ సంప్రదాయాలు కానీ బైబిల్ని ఎప్పుడు కూడా దేవుని ప్రేరణగా అంగీకరిస్తూ ఉంటాయి. హీబ్రూ బైబిల్లో ఉన్న పవిత్ర గ్రంథాల ద్వారా దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడు అని యూదులు పరిగణిస్తారు. అయితే పాత నిబంధనలోని పవిత్ర గ్రంథాల దృష్టి కేంద్ర బిందువు క్రీస్తు అనే అన్నటువంటి విషయము అది క్రైస్తవులుగా దాన్ని వివరిస్తూ ఉంటారు. అలాగే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనం ఇలా చదువుతూ ఉంటాం, మోషే మొదలుకొని ప్రవక్తలందరి లేఖనములలో తనను గూర్చి వ్రాయబడినవి అన్నీ వారికి వివరించెను. అనగా అవన్నీ కూడా క్రీస్తు గురించి వ్రాయబడినట్లుగా, సంపూర్ణ దివ్యావిష్కరణము యేసుక్రీస్తులో నెరవేరినట్లుగా అనాది క్రైస్తవులు అర్థం చేసుకోవటం జరిగింది. రెండవ శతాబ్దానికి చెందినటువంటి శ్రీసభ పండితులు బైబిలును దైవ ప్రేరణతో కూడిన దేవుని డిక్టేషన్గా భావించారు. అంటే దేవుడు చెబుతూ ఉండగా రచయితలు రాసినట్లుగా వారు ఒక భావంతో వివరించడం జరిగింది. పవిత్ర గ్రంథము దేవుని వాక్కుగా పవిత్రాత్మ చెబుతూ ఉండగా దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి పవిత్ర రచయితలు వ్రాసారని వారు విశ్వసించారు. మూడు నాలుగు శతాబ్దాలకు చెందిన శ్రీసభ పితరులు రెండు నిబంధనలను కూడా పవిత్రాత్మ చేత ప్రేరేపింపబడినవిగాను తద్వారా దేవుడే రచయిత అని వారు నొక్కి చెప్పడం జరిగింది. దేవుని చేత ఎన్నుకొనబడిన పవిత్ర రచయితలు వారు దేవుని సాధనాలుగా మనం భావించవచ్చు. ఏ విధముగానైతే దైవవాక్కు నిరాడంబర మానవ స్థితిన మానవునిగా ఈ లోకములో వెలిసిందో, అలాగే మహోన్నతుడైనటువంటి దేవుడు తన మనోభావాలను తెలియజేయుటకు ఈ మానవ రచయితల ద్వారా మానవ స్వభావమునకు అనుగుణముగా అనువర్తించి ఉన్నాడని పునీత యోహాను క్రిసోస్తము గారు అభిప్రాయపడ్డారు. నిజంగా దైవవాక్కు మానవ భాషలో ఇమి ఇమిడిపోవడం అనేది గొప్ప విశేషంగా మనం భావించాలి. బైబిల్ ద్వారా దేవుడు వెల్లడి చేయుచున్న సత్యము, సందేశము మనం తెలుసుకోవాలి అంటే మరి ఆయా గ్రంథ రచయితలు చెప్పదలుచుకున్న వాస్తవ సందేశం ఏమిటో గ్రహించటానికి మనం ప్రయత్నం చేయాలి. వారు ఎంచుకున్న సాహిత్య ప్రక్రియను అర్థం చేసుకోవాలి. ఆ బైబిల్ వ్యాఖ్యాతలు వారు ఉపయోగించిన రచనా ప్రక్రియలను బట్టి అందులో అంతర్లీనముగా దాగి ఉన్న సందేశాలను వెలికి తీయాలి. అందులకు రచన కాలము, స్థలము, సాహితీ సాంస్కృతిక నేపథ్యము, ఆచార వ్యవహారాలు, సంభాషణ విధానం, కథాకథన పద్ధతులు, మానవ సంబంధాలు మొదలైనవన్నిటినీ కూడా క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. బైబిలు పవిత్రాత్మ ప్రేరణ శక్తితో దైవ ప్రజల చేత లిఖింపబడినది అన్నటువంటి విషయాన్ని మనం ఇంతవరకు చెప్పుకున్నాం. కనుక పవిత్ర గ్రంథంలోని విషయాలు, సత్యాల పట్ల వారి జీవితము, విశ్వాసము దృఢముగా ప్రభావితం చేశాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. బైబిలును క్షుణ్ణంగా మనం అర్థం చేసుకోవడానికి ఈ పరిశీలన మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే బైబిల్ను విశ్వాసముతోనూ అలాగే తార్కికముతోనూ పరిగణింపాలి. ఈ రెండిటికి మధ్య ఎలాంటి విభేదాలను చూడవలసిన అవసరం లేదు. ఎందుకంటే బైబిల్ను విశ్వాసంతో చదివితే చాలు, తార్కికముగా దాన్ని చదవలసిన అవసరం లేదు అని మనం అనుకోకూడదు. ఈ రెండూ అవసరమే. బైబిల్ను విశ్వాసముతోనూ అలాగే తార్కికముతోనూ మనము పరిగణలోనికి తీసుకొని చదివి చదవాలి. ఎందుకంటే విశ్వాసము దేవుడు మనకు ఒసగిన వరం. విశ్వాసంతో బైబిల్ని మనం చదవాలి. అలాగే మనకున్నటువంటి తార్కికం దేవుడు మనకు ఒసగినటువంటి శక్తి. కాబట్టి తార్కికముతో ఆలోచన పద్ధతితో కూడా మనము బైబిల్ను చదవాలి. బైబిల్ పఠన అధ్యయనంలో ఈ రెండిటినీ ఆపాదించినప్పుడు సంపూర్ణ సామరస్యము, సంపూర్ణ ఆధ్యాత్మిక పోషణ మనకి కలుగుతుంది. అంటే బైబిల్ని మనము క్షుణ్ణముగా సంపూర్ణముగా అర్థం చేసుకోవాలి అంటే విశ్వాసంతోనూ తార్కికంతోనూ మనం బైబిల్ని చదవటానికి ప్రయత్నం చేయాలి.
ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ అనేది దైవ ప్రేరణచే వ్రాయబడినటువంటి పవిత్ర గ్రంథము. అందుకే అది మానవుల చేత రాయబడినప్పటికీ బైబిల్ గ్రంథకర్త స్వయముగా దేవుడే. అది దేవుని వాక్కు, దేవుని సందేశము. ఆయన మానవులను ప్రేరేపించి తన వాక్కును వారి చేత లిఖింప చేశాడు అన్నది మన విశ్వాసం. అలాగే దేవుని యొక్క వాక్కు మనకు పవిత్ర సంప్రదాయం ద్వారా మరియు శ్రీసభ బోధనల ద్వారా అందించబడుతుంది. దేవుని వాక్కుగా బైబిల్ దైవార్చన సాంగ్యాలలో, ముఖ్యంగా దివ్య పూజాబలిలో, ఇతర దివ్య సంస్కారాలలో, ఇతర ప్రార్థనలో మనము ఉపయోగిస్తూ ఉంటాం. ఆధ్యాత్మికంగా బలపడటానికి వ్యక్తిగతంగా కూడా బైబిల్ ఎంతగానో మనకు ఉపకరిస్తుంది. అందుకే పునీత జెరోమ్ గారు అన్నారు, పవిత్ర గ్రంథము గురించి తెలియకపోవడం అంటే క్రీస్తును గురించి తెలియకపోవడమే అని. దేవుని చేత ప్రేరేపింపబడిన దేవుని వాక్కు మానవ భాషలో మానవుల చేత లిఖింపబడినది. నూతన నిబంధన రచయితలు పాత నిబంధన గ్రంథమును కూడా దేవుని వాక్కుగా పరిగణించారు. మనము పౌలు గారు కొరింథీలకు రాసిన రెండవ లేఖ ఆరో అధ్యాయము పదహారు వచనంలో మనం ఇలా చదువుతూ ఉన్నాం, దేవుడే స్వయముగా పలికెను అని. అలాగే అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము పదహారు వచనంలో మనం ఇలా చదువుతున్నాం, పవిత్రాత్మ పలికిన పరిశుద్ధ గ్రంథ ప్రవచనము అని. కొన్నిసార్లు పరిశుద్ధ గ్రంథము దేవునితో సమానంగా చెప్పబడింది. ఉదాహరణకు గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం ఇలా చదువుతున్నాం, పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది అని. అలాగే రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనంలో లేఖనము అనగా దేవుడు ఫరోతో పలుకుచున్నది అని అక్కడ చదువుతున్నాం, లేఖనము ఫరోతో పలుకుచున్నది అని. ఈ విధంగా నూతన నిబంధన రచయితలు పాత నిబంధనమును దేవుని వాక్కుగా ఆపాదించి ఉన్నారు. అలాగే నూతన నిబంధన రచయితలు వారి బోధనలను కూడా స్వయముగా దేవుని నుండి వచ్చిన ప్రామాణికమైన మరియు అధికారపూర్వకమైన రచయితగా వారు సమర్పించి ఉన్నారు. ఉదాహరణకు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయము ఏడో వచనంలో ఈ విషయాన్ని మనం చూడవచ్చు. పునీత పౌలు కూడా తన బోధనలను ఎప్పుడు కూడా దేవుని వాక్కుగా భావించాడు. ఉదాహరణకు పౌలు తెస్సలోని యొక్క ప్రజలకు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఇలా చదువుతున్నాం, దేవుని వాక్కును మేము మీకు తీసుకొని వచ్చితిమి అని. పౌలు మరియు ఇతర రచయితలు తమను తాము దేవునికి మరియు క్రీస్తుకు రాయబారులుగా, సాక్షులుగా పరిగణించుకున్నారు. వారు బోధించిన సువార్తను అందరకు రక్షణ నొసగు దేవుని శక్తిగా వారు చూడటం జరిగింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి పవిత్ర బైబిల్ గ్రంథము పవిత్రాత్మ చేత ప్రేరేపింపబడినది, దేవుని చేత ప్రేరేపింపబడినది. ఇది కేవలము మానవులు తమ స్వంత శక్తితో రాసినటువంటి గ్రంథము కాదు. కాబట్టి దేవుడే స్వయముగా మానవులను తన పరిశుద్ధాత్మతో ప్రేరేపించి వారిని తన వాక్కును మనందరికీ కూడా అందించటం జరిగింది. కాబట్టి బైబిలును దేవుని ప్రేరణగా పరిగణించి స్వయముగా ఇది దేవుని వాక్కు, దేవుని సందేశముగా మనం భావించి దాన్ని మనం అధ్యయ అధ్యయనం చేయటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.